Welcome back to my channel Kirak videos. గోవాలో మహానటి కీర్తి సురేష్ వివాహం ఘనంగా జరిగింది. ప్రియుడు యాంటోనీతో మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది కీర్తి. గత 15 ఏళ్లుగా ఆంటోనీ అనే వ్యక్తితో ప్రేమలో ఉంది కీర్తి. గోవాలో సన్నిహితులు, కొంతమంది సినీ ప్రముఖుల మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. తమ పెళ్లి ఫోటోలను తానే షేర్ చేసిన కీర్తి సురేష్. తెలుగు, తమిళ, కన్నడ, రీసెంట్గానే బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన కీర్తి సురేష్ పెళ్లి పీటలు ఎక్కేసింది. డిసెంబర్ 12న గోవాలో తాను 15 సంవత్సరాలుగా ఇష్టపడుతున్న తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తటీన్ని పెళ్లి చేసుకుంది. కొచ్చిలో ఇతను బిజినెస్ మ్యాన్గా ఉన్నాడు. ఇన్నాళ్ల వాళ్ళ పరిచయం, ప్రేమ పెళ్లి బంధంగా మారడంతో కీర్తి సురేష్ ఆంటోనీ తాళి కట్టగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయింది. ఈ వీడియోలో యాపిక్స్ చూసేయండి.